నేను సపోర్టే చేస్తానండి. అందులో అయితే ఏ తప్పు లేదు. ఎందుకంటే ఆయన పద్ధతిగా ఉండండి అని చెప్పారే తప్ప ఇంకేం అనలేదు. అక్కడ ఎవరిని తప్పుగా మాట అనలేదు ఆయన. బట్టలు కరెక్ట్ గా వేసుకోండి అమ్మా అన్నారు అంతే. ఇంట్లో ఉన్న మనుషులు, ఇంట్లో ఉన్న వాళ్ళు, మనం అంటే మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఎట్లా ఉండాలి అనే విధం బట్టి ఆయన చెప్పారు. అంటే అందులో తప్పేమీ లేదు. కానీ కొంతమంది అన్కంఫర్టబుల్ గా ఫీల్ అవుతారు. ఇప్పుడు ఫ్యాషన్ అనేది కామన్. ఎందుకంటే అది ఇండస్ట్రీ పరంగా కావచ్చు, కాలేజీ పిల్లలు కావచ్చు, ఎవరైనా కానీ ఇప్పుడు ఏది ట్రెండింగ్ లో ఉంటుందో ఆ డ్రెస్ వేసుకోవాలని ఆనందం, ఇష్టం కాబట్టి అందరూ వేసుకుంటారు అంతే. ఆయన చెప్పింది ఏంటంటే ఆల్రెడీ ఒక ఆమెకి నిధినో ఎవరో హీరోయిన్ షాపింగ్ మాల్ ఓపెనింగ్ దేనికో వెళ్ళినప్పుడు ఆమె డ్రెస్సింగ్ అంతా లాగేయడం అది జరిగింది కాబట్టి, ఇలా జరిగింది కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని మాత్రమే చెప్పారు తప్ప అందులో తప్పు అయితే ఏమీ లేదు. తప్పని నేనైతే అనుకోను. ఎందుకంటే క్యారెక్టర్ పరంగా కంఫర్టబుల్ అయిన డ్రెస్ మనం వేసుకోవాలి. ఏ క్యారెక్టర్ సంబంధించి ఆ కాస్ట్యూమ్ వేసుకోవాలి, ఆ మేకప్ వేసుకోవాలి, అది ఓకే. బయట వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి, మంచి డ్రెస్సెస్ వేసుకోండి అని చెప్పారు. దాంట్లో తప్పు అయితే లేదు.
సో మరి ఎందుకంత నెగిటివిటీ వస్తుందంటారు? ఆయన మాట్లాడిన తప్పు లేకపోయింటే ఇంతమంది నెగిటివ్ ఎందుకు మాట్లాడుతున్నారు ఆయన ముందు?
అంటే కొంతమంది హీరోయిన్లు అని మెన్షన్ చేశారు కదండి. హీరోయిన్లు అని మెన్షన్ చేయడం వల్ల ఏమైందంటే హీరోయిన్లు ఎలా డ్రెస్ వేసుకుంటారో ఆల్రెడీ తెలుసు కదా, మీరు కూడా హీరోయినే కదా. ఒకప్పుడు ఆయన కూడా హీరోగా చేశారు, హీరోయిన్స్ తో చేశారు, హీరోయిన్స్ ఎలాంటి కాస్ట్యూమ్స్ వేసుకున్నారో ఆయనకి తెలుసు ఆల్రెడీ. సో హీరోయిన్ గా మేము వేసుకుంటే మీకెందుకు బాధ అనే విధంగా వాళ్ళు ఫీల్ అవుతారు అంతే.
సో వీళ్ళిద్దరు మాట్లాడారు కదా, శివాజీ ఒక మాట మాట్లాడి ఇంకా అనసూయ దానికి రిప్లై ఇచ్చింది కదా, వీళ్ళిద్దరిది మీరు వింటే ఎవరిది కరెక్ట్ అంటారు?
ఆమె ఫ్యాషన్ పరంగా ఆమె కరెక్ట్, ఈయన పద్ధతి ప్రకారంగా చెప్పారు కాబట్టి ఈయన కరెక్ట్. అక్కడ రాంగ్ అయితే ఏ వర్డ్ కూడా లేదు, ఇద్దరిది రాంగ్ లేదు.
ఇద్దరు రాంగ్ కాదంట.
అది
సో ఇంకొకటి ఏంటంటే హీరోయిన్స్ అని అన్నారు కానీ ఎవరికి మెన్షన్ చేయలేదు, ఎవరి పేరు.
చేయలేదు, ఎవరికి చేయలేదు.
కానీ ఎందుకు కొంతమంది మాత్రమే రెస్పాండ్ అవుతున్నారు, రిప్లై ఇస్తున్నారు?
ఇప్పుడు సోషల్ మీడియాలో ఏంటంటే అండి, ఏదైనా ఒక మాట వచ్చిందంటే అది పట్టుకుంటే ట్రెండింగ్ ఏదవుతామో అదే పట్టుకుంటారు. ట్రెండింగ్ కోసమే చూసుకుంటున్నారు కానీ అందులో నిజం ఎంత ఉంది, నిజం ఎంత లేదు అనేది ఆలోచించట్లేదు ఎవరు. అంటే అది రైటా తప్ప అనేది లేదు అక్కడ. ముందు మనం ఉండాలి అంతే. సోషల్ మీడియాలో హల్చల్ అవ్వాలి. అది ఆల్రెడీ వాళ్ళు ఫేమస్ అయినా కానీ ట్రెండ్ లో ఉండాలి కదా, అందుకు అని నేను అనుకుంటున్నా, నా ఫీలింగ్.
సో శివాజీ గారికి మహిళా సంఘాల నుంచి కూడా వచ్చింది కదా, నోటీసులు వచ్చాయి మహిళ, దాని గురించి ఏం చెప్తారు? నోటీసులు కూడా వచ్చాయి.
మహిళా సంఘాల నుంచి నోటీసులు వచ్చాయంటే అందరూ ఆడవాళ్ళమే కదండి, అందరూ ఇప్పుడు నేను ఈ డ్రెస్ వేసుకున్నాను, ఇప్పుడు బయటికి వెళ్ళాను ఈ డ్రెస్ వేసుకున్నాను, నాకు షూటింగ్ పరంగా వేరే డ్రెస్ వేసుకోమంటారు, ఆ డ్రెస్ కంపల్సరీ నేను వేసుకుంటాను, అది తప్పదు, చెప్పలేం మనం. కాబట్టి అందుకని మహిళా సంఘాలు కూడా స్పందించారు. దాంట్లో తప్పు ఎవరిది తప్పు లేదు అక్కడ, మిస్యూజ్ అంతే, మిస్అండర్స్టాండింగ్.
చిన్మయ్య గారు కూడా చాలా హార్డ్ గా మాట్లాడుతున్నారు చూడండి, రేపిస్ట్ కింద మాట్లాడుతున్నారు ఆయన, అలా మాట్లాడకూడదు అంటున్నారు, ఏమంటారు బిహేవియర్?
అదే కదా మనం ఆలోచించాల్సింది ఏంటంటే రేపులు మటర్లు చేసే వాళ్ళు ఎవరు మనం ఏం చేయలేమండి. ఒక మాట చెప్పడం అది తప్పు అయిపోతుంది అంతే.
మాటలో అర్థం చేసుకునే విధానంలో ఉంటది ఏదైనా అని నేను అనుకుంటున్నాను.
సో శివ
ఇంకా చాలా ఫ్యామిలీస్ కానీ అంటే ఉమెన్ కానీ చాలా మంది శివాజీ కూడా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. అంటే అది మనం అర్థం చేసుకునే వే బట్టి ఉంటుందని అని చెప్పేసి చాలా మంది అంటున్నారు.
అవును.
సో మరి ఇప్పుడు ఫీమేల్ లో కూడా చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు శివాజీ గారికి. ఒకవేళ ఆయన మాట్లాడిన తప్పై ఉంటే అందరూ ఆపోజ్ చేయాలి, కానీ కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది ఆయనకి వ్యతిరేకంగా వెళ్తున్నారు.
అవును. అవును.
మీరు సపోర్ట్ చేస్తారా, ఆయనకి వ్యతిరేకంగా వెళ్తారా ఆయన మాట్లాడే మాటలకి?
నేను సపోర్టే చేస్తానండి. అందులో అయితే ఏ తప్పు లేదు. ఎందుకంటే ఆయన పద్ధతిగా ఉండండి అని చెప్పారే తప్ప ఇంకేం అనలేదు. అక్కడ ఎవరిని తప్పుగా మాట అనలేదు ఆయన. బట్టలు కరెక్ట్ గా వేసుకోండి అమ్మా అన్నారు అంతే. దాంట్లో తప్పేం లేదు.